హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో 50,000 టిక్కీలు అయితే రావడం జరిగిందండి. కొంచెం మార్కెట్ కూడా బాగుంది. కొంచెం మంచి రకాలకి మంచి ధరలు అన్నట్టుగా సేల్స్ పరంగా కానీ అక్కడక్కడ 2-3 చోట్ల ఏసీ మిర్చి రకాలు కూడా పెట్టారు. ఆ రకాలు వాటి ధరలు చూద్దాం. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీలో పెట్టిన మిర్చి అమ్మకాలకు పెట్టడం జరిగింది. రకం వచ్చేసి సూపర్ 10 డీలక్స్ క్వాలిటీ, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. 17,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బాగుంది, మీరు వీడియోలో చూడొచ్చు. కొంతమంది అవసరమైన రైతులైతే అమ్ముకుంటున్నారు. ఈ మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 17,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి తేజ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర. తేజ డీలక్స్ క్వాలిటీ అండి. ఏసీ మిర్చి క్వాలిటీ సూపరు. 20,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ చూడొచ్చు మీరు, అర్థమవుద్ది ఏసీ మిర్చి. మీరు చూస్తుంది నాన్ ఏసీ క్వాలిటీ అర్థమైపోద్ది. తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి 19,000, 19,500 దాకా సూపర్ అయితే జరుగుతుందండి. అంటే డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే కాదు. 19,000 రూపాయలు వేసారు మార్కెట్లో. 19,700, 800 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. అక్కడక్కడ 1-2 చోట్ల మాత్రమే. ఇదైతే ఎక్కడన్నా నాన్ ఏసీ అనేది ఇంకా క్వాలిటీ వస్తుందంటే బాగుంది. మీరు చూస్తుంది నెంబర్ 5 మీడియం బెస్ట్, అంటే రంగు ఉంది కానీ సైజు తక్కువ, తలపర అక్కడక్కడ. 12,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. నెంబర్ 5 మీడియం బెస్ట్ మిర్చి 12,000 రూపాయలు జరిగింది. క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధరలు. టోటల్గా అయితే మార్కెట్ సేల్స్ బాగుంది, ధర కూడా కొన్ని రకాలుగా పెరిగింది. మీరు చూస్తుంది 334 అండి. లాస్ట్ కోత ఇగురు కోతకాయలు, అదిగో తలపర ఇగురు కోతకాయలు. అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఎట్టొచ్చినాయో లాస్ట్లో కూడా ఇగురు కోతకాయలు అనేవి వచ్చినాయి. మీడియం బెస్ట్ 10,000 రూపాయలు అమ్మకం జరిగిందండి.
తీసుకుంటుంది, ఆ ఎడిట్లు వెళ్ళిపోద్ది.
334. సైజు తక్కువ, రంగు తక్కువ, తలపర, ఈ క్వాలిటీలు కూడా. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి. సైజు ఉంది కానీ రంగు లేదు, సైజు ఉంది కానీ రంగు లేదు, అక్కడక్కడ తలపర. క్వాలిటీ కూడా మీకు వీడియోలో చూస్తే అర్థమైంది. రైతులు కేవలం రైతులకు తెలియాలా మార్కెట్, కొన్ని వీడియోల ద్వారా రైతులు దృష్టికి తీసుకెళ్లాలా. యార్డుకు వచ్చిన రైతులు కాకుండా సరుకులు మొత్తం అమ్ముకున్న రైతులు కూడా, ఇంటికాడ ఉన్న రైతులకు కూడా తెలియాలనే ఉద్దేశంతో వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ప్రతి రైతు చూడండి. మీరు చూస్తుంది 273 నాన్ ఏసీఏ 13,500 జరిగిందండి మార్కెట్లో. డీలక్స్ క్వాలిటీ మిర్చి 273 క్వాలిటీ పరంగా బాగుంది. 13,500 వేసారండి మార్కెట్లో ఈరోజు 273. సేల్స్ ఒక్కసారి 1000 రూపాయలు అయితే పెరిగిందండి 273కి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. క్వాలిటీ ఉంటేనే, అది కూడా క్వాలిటీ ఉంటేనే, డీలక్స్ క్వాలిటీ అయితేనే. మీరు చూస్తుంది 1081. చాలామంది రైతులు కూడా అడుగుతున్నారండి 1081 మార్కెట్ అట్టుందని. అక్కడక్కడ రెండో కోతకాయలు, లాస్ట్ వేసిన కాయలు, కొంచెం లేటుగా వేసిన పంట కాయలండి రెండో కోతకాయలు. డీలక్స్ క్వాలిటీ మిర్చి అంటే మంచి నాణ్యమైన మిర్చి అండి ఇది. 14,500 జరిగింది మార్కెట్లో 1081 కర్నూలు వైపు నుంచి వచ్చింది. ఎక్కడన్నా ఒకటే అర్లాటే. సింజెంటా బ్యాడ్గి, సింజెంటా మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ, కొంచెం రంగు ఉంది, మీడియం బెస్ట్ 11,500. ఎందుకంటే సింజెంటా బ్యాడ్కి కూడా మార్కెట్ బాగుంది కాబట్టి మన దాకా 7, 8, 9 వేలు జరిగింది. ఇవాళ 11,000, 11,500 మీడియం బెస్ట్లు మార్కెట్లో అమ్మకాలు. సేల్స్ బాగుందండి సింజెంటా బ్యాడ్కి కూడా మీడియం బెస్ట్ మిర్చి. ఇప్పుడు మీకు కొన్ని రకాలు చూద్దాం మార్కెట్లో. తేజ డిమాండ్గా ఉందండి మార్కెట్లో. 12,000 కాంచి కింద రేటు, హైయెస్ట్ రేట్ వచ్చేసి 19,500. ఎక్కడన్నా ఒకసారి 20,000 వేసారని కానీ నాకు మార్కెట్ కనపడలేదండి. ఏసీ జరిగినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకా 334 సూపర్ 10 16,000 జరుగుతున్నాయి మార్కెట్లో. కింద రేటు 8,000 కానించి 10,000 కొన్ని ఉంటే 10,000 కానించి 16,000 దాకా నాన్ ఏసీ రకాలు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా రోమి 26 కూడా మంచి డిమాండ్గా ఉందండి మార్కెట్లో. సేల్స్ పరంగా బాగుంది. క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర అన్ని రకాలకు కూడా ఈరోజు మార్కెట్లో మంచి జోష్గా ఉంది. 12,000 కానించి కింద రేటు, పై రేటు వచ్చేసి డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం 16,500. ఇంకా 273 కుబేరా ఇందాక మీరు చూశారు క్వాలిటీ 273 9,000 కానించి 13,500 దాకా మార్కెట్లో సేల్స్ పరంగా బాగుంది. కొంటున్నారు, అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు. ఆరుమూరు కూడా మీకు డిమాండ్గానే ఉందండి మార్కెట్. కింద రేటు వచ్చేసి మీడియం క్వాలిటీ 10,000 కానించి జరిగితే హైయెస్ట్ రేటు పై రేటు వచ్చేసి 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి ఆర్మూరు. ఇంకా 341 341 కూడా సేల్స్ పరంగా బాగుందండి ఈరోజు మార్కెట్లో. భద్రాచలం అయితే 11,000 కానించి 15,500 జరిగితే, దేశవాళీ అయితే డీలక్స్ క్వాలిటీ 17,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మంచి డిమాండ్గా ఉంది. బుల్లెట్ కూడా సేల్స్ బాగుందండి. 10,000 కానించి కింద రేటు, పై రేటు వచ్చేసి హైయెస్ట్ రేటు 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి బుల్లెట్.
మంచి డిమాండ్గా ఉంది. డీడీ కర్నూలు క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి కాబట్టి పెద్దగా రావట్లేదండి. ఇవి 10,000 కానించి లోయెస్ట్ కింద రేటు, హైయెస్ట్ చూసుకుంటే 14,000 టాప్ అనుకోవచ్చు. 14,000 క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. సింజెంటా బ్యాడ్కి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఇందాక మీరు చూశారు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్ క్వాలిటీలు చూశారు. 9,000 కానించి 13,500 దాకా జరుగుతున్నాయి. కింద రేటు 9,000, హైయెస్ట్ రేటు 13,500. ఇంకా 355 బ్యాడ్ కూడా స్టడీ మార్కెటే కానీ క్వాలిటీలు ఉండట్లేదండి. క్వాలిటీలు ఉంటే క్వాలిటీ తగ్గ ధర. 10,000 కానించి కింద రేటు, హైయెస్ట్ రేటు వచ్చేసి 14,500 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. 2043 క్వాలిటీలు ఉండట్లేదండి. క్వాలిటీ ఉంటే బాగానే ఉంది, సేల్స్ బాగానే ఉంది. అటు మీడియం క్వాలిటీలు కూడా సేల్స్ పరంగా బాగుంది. 10,000 కానించి మొదలవుతున్నాయి. 10-11 వేలు కానించి మొదలై 15,000 దాకా జరుగుతున్నాయండి హైయెస్ట్ క్వాలిటీలు. తేజ తాలు కూడా మంచి డిమాండ్గా ఉందండి. 7,000 8,000 కానించి తక్కువ రంగు తక్కువ రకాలు, మెతక రకాలు హైయెస్ట్ రేటు 11,500. సూపర్గా ఇంకా బాగా రంగులు ఉంటే 12,000 కూడా జరిగిద్దండి మార్కెట్లో. సీడు తాలు కూడా అటు 4500 కానించి 7500 దాకా సీడు తాలు, 341 తాలు కానీ ఈ తాళైనా కానీ సీడు తాలు జరుగుతున్నాయండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధర.